హలో ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే ఈ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు మెయిల్ ద్వారా notification రావడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ గణేష్, మీరు చూస్తున్నారు KGN technical. Friends, మీకు వచ్చేసి ఈరోజు ఒక అద్భుతమైన app గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఆ app ఏంటంటే, మనము ఇక్కడ చూసుకుంటే మన ఫోన్ ఉంది కదా, ఫోర్ కార్నర్లో వచ్చేసి మనకు lighting అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆ లైటింగ్స్ రావడం ద్వారా మనకు మొబైల్కి వచ్చేసి ఒక అందమే మారిపోతుంది. అది మనం ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి ముందుగా నేను చెప్తాను చూడండి. అయితే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అదేవిధంగా నా వీడియోస్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అయితే మనకు ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీరు ఏం చేస్తారంటే ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ప్లే స్టోర్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏం టైప్ చేస్తారంటే edge మాస్క్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేది ఏ విధంగా వస్తుందో నేను ముందు ముందు చెప్తాను ఫ్రెండ్స్. నేను డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి దీన్ని ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓపెన్ చేసినట్లయితే మనకు వచ్చేసి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ పర్మిషన్ అనేది మనం ఇచ్చేయాలి ఫ్రెండ్స్. పర్మిషన్ ఇచ్చేస్తేనే మనకు lighting అనేది వస్తుంది. కావాలంటే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ light ఇప్పుడు పర్మిషన్స్ అనేది ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత మనకు లైటింగ్స్ అనేది ఏ విధంగా వస్తుందో ముందు ముందు చెప్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు కావాల్సిన కలర్ని మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాలంటే నేను ఆల్రెడీ కలర్ అయితే సెట్ చేసుకున్నాను. కావాలంటే మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలో ఆ కలర్ని మీరు సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు చూసారా ఆటోమేటిక్గా మనది కార్నర్లో వచ్చేసి ఏ విధంగా lighting అనేది వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మన మొబైల్ని ప్రతి notification వచ్చినప్పుడల్లా ఈ lighting అనేది మనకు ఆటోమేటిక్గా ఆన్ అవుతుందన్నమాట. ఇదే కాకుండా దీంట్లో మీరు కలర్, మీకు నచ్చిన కలర్ని మీరు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇంతకుముందు ఆ కలర్ ఉండే కదా, ఇప్పుడు ఈ కలర్ని సెట్ చేశాను చూడండి. ఇప్పుడు notification ని ఆన్ చేస్తున్నాను చూసారా, ఆటోమేటిక్గా మన కలర్స్ అనేది ఆటోమేటిక్గా మారిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా మారిపోయిందో. అదేవిధంగా దీంట్లో వచ్చేసి మనం ప్రతి యాప్స్కి మనం దీంట్లో పర్మిషన్ అనేది ఇచ్చేయాలి ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఇక్కడ సెకండ్స్ లెంత్ ఉంది కదా, అంటే ఎంతసేపు ఉండాలి మీకు, 15 సెకండ్సా 10 సెకండ్సా? ఇప్పుడు నేను 15 ఇచ్చాను కాబట్టి 15 వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను 20 ఇచ్చే చూస్తాను చూడండి. ఇచ్చేసిన తర్వాత ఇదే కాకుండా చూడండి, ఇప్పుడు 20 సెకండ్స్ అనేది మనకు ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ lighting అనేది మన ఫోన్కి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చాలా వండర్ఫుల్ app అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే కాకుండా దీంట్లో చాలా ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మ్యాక్సిమం మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అదేవిధంగా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.